పింఛనుదారులందరికీ గుడ్ న్యూస్ చెప్పింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా రేపు జనవరి ఒకటో తేదీ నుంచి మూడు వేల రూపాయలు పూర్తిగా సామాజిక పింఛన్లు అందుకుంటున్న వాళ్ళకి మూడు వేల రూపాయలు ఇచ్చేదానికి అంగీకరించారు. దానికి సంబంధించి తీర్మానం కూడా చేసింది కేబినెట్. ఈ నేపథ్యంలోనే ఇక నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు అందుకుంటున్న సామాజిక పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా, అంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళా పింఛన్లు, వీళ్ళందరూ కూడా మూడు వేల రూపాయలు తీసుకోబోతున్నారు జనవరి ఒకటో తేదీ నుంచి. వికలాంగులకి ఎలాగ మూడు వేల రూపాయలు అది ఉంటుందో మొదటి నుంచి, ఇప్పుడు వేల పింఛను కూడా మూడు వేల రూపాయలు కాబోతుంది. అయితే ఇది జనవరి ఒకటో తేదీని తీసుకున్న తర్వాత ఫిబ్రవరిలో తీసుకుంటారు, మార్చిలో తీసుకుంటారు, ఏప్రిల్లో కూడా తీసుకుంటారు. తర్వాత ఎన్నికలు వచ్చేస్తాయి కాబట్టి మే నెలలో ఆయన ప్రమాణ స్వీకారం మళ్ళీ ఎవరు చేస్తారనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే ఆ పింఛను సంఖ్యను, అంటే ఒక రకంగా ఇప్పుడు మూడు వేల రూపాయలు అనేది ఇంక లెక్క, అంతే తప్ప పెంచుకుంటూ పోయి అన్ని పట్టించుకోరు. మూడు వేల రూపాయలకి అంతకుమించి ఎక్కువ ఇస్తారా లేదనేది జనం ఆలోచిస్తారు. కానీ మొన్నే మూడు వేలు పెంచారు కదా మాకు అవసరం లేదని అనరు ఖచ్చితంగా. అయితే ఆ పింఛన్ విషయంలో భారీ పెంపు ఉంటుంది అనేది ఒక అంచనా. ఎందుకు అంటే తెలుగుదేశం పార్టీ కనుక అధికారంలోకి వస్తే పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి కూడా పదిహేను వందలు ఇస్తానని చెప్పడం. అయితే అది రేపొద్దున్న ఈ పింఛన్లన్నీ తగ్గుతాయి ఖచ్చితంగా. అందరికీ పదిహేను వందలు ఇచ్చుకుంటూ పోతే దానివల్ల పెద్ద ప్రయోజనం ఉండదు అనేది కూడా ప్రజలు ఆలోచిస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు మూడు వేలు తీసుకున్న వాళ్ళు రేపొద్దున పదిహేను వందలు తీసుకోవాలంటే ఇబ్బంది. కుటుంబంలో మూడు వచ్చినా నాలుగు వచ్చినా తమకు ఎంత వచ్చిందని చూస్తారు తప్ప వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళు మా ఇంట్లో నాలుగు వచ్చినాయి కదని చెప్పి ఎవరో సర్దుకోరు. అదే కుటుంబంలో ఒక ముగ్గురున్నా నలుగురున్నా కనుక ఒకవేళ ఇద్దరు ఉంటే మూడు వేలు వస్తాయి, నలుగురు ఉంటే ఆరు వేలు వస్తాయి. ఎక్కువ ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉంటారు మహిళలు. అప్పుడు అత్తగారికి వస్తే కోడళ్ళకి ఇవ్వదు, కోడలు వచ్చినాయి అత్తగారు తీసుకోవద్దు, ఎవరికి వాళ్ళే ఉంటాయి. సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పెంపు మీదే ఆధారపడి ఉంటుంది పింఛను ఎంత పెంచుతూ ప్రకటిస్తారనేది. మూడు వేల రూపాయలు ఖచ్చితంగా నాలుగు వేలు చేసి అక్కడి నుంచి మళ్ళీ యాజ్ యూజువల్గా ఇప్పుడు చేసినట్టే నెల ప్రతి ఏడాదికి రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ వెళ్తాను అనే ఒక హామీ ఇవ్వబోతున్నారంటే ఐదు వేల రూపాయలు పింఛను చేస్తాను ఫైనల్గా అనే ఒక హామీ ఇచ్చే అవకాశం ఉంది అనేది తాజాగా జరుగుతున్న ప్రచారం. మరి దానికి ప్రజలు అంగీకరిస్తారో లేదో చూడాలి.